ఆంధ్రప్రదేశ్లో ఈ 4 నెలల కాలంలో వ్యవస్థల గురించి, మరి ముఖ్యంగా పోలీసుల గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదేమో. అధికారంలో ఉన్న వాళ్లకు పోలీసులు తొత్తులుగా పనిచేయడం చూశాం, కానీ మరి ఈ స్థాయిలో ఏకంగా పోలీస్ స్టేషన్లలోనే పంచాయతీలు చేసుకునే స్థాయిలో, వాళ్ళ సమక్షంలో చంపేస్తున్న పట్టించుకోని స్థాయిలో మాట్లాడుకుంటూ పోతే చాలా పెద్దది లేదు. అండ్ బహుశా ఆ పోలీసులు అంటే కేవలం ఒక అధికారంలో వాళ్ళకు వ్యతిరేకంగా పనిచేసే వాళ్ళకు మాత్రమే, వాళ్ళ మీద మాత్రమే మనం కాన్సన్ట్రేట్ చేయాలి అనే అంత ఏమంటారు అటువంటి పరిస్థితుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఈ 4 నెలల కాలం నుంచి పోలీసులు తీవ్రమైన విమర్శలు ఎదుర్కొంటూ ఉన్నారు. అండ్ తాజాగా మరో నలుగురు సిఐలు ఓ నెట్టింట ఆడేసుకుంటున్నారు వాళ్ళు. కనకదుర్గమ్మ విజయవాడ అమ్మవారి ఆ బ్రహ్మోత్సవాలు ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి కదా, భక్తులు అక్కడ నానా ఇబ్బందులు పడుతున్నారు. సరైన ఏర్పాటు లేదని, పోలీసులకి గుడి సిబ్బందికి కోఆర్డినేషన్ లేదని, గంటలు గంటలు వెయిట్ చేస్తున్నారని రకరకాలుగా భక్తులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అయితే అక్కడ డ్యూటీలో ఉండాల్సిన నలుగురు సిఐలట హోటల్లో కూర్చొని పేకాట ఆడుతూ ఉన్నారు. అయ్ మంచిగా మంచిగా మొక్క పడింది లేదు, పేకాట ఆడుతూ ఉన్నారు. ఏవో పేర్లు వచ్చాయి మరి, కొండలరావు అట, రాయుడు అట, సిఐ పేర్లు ఇంకేదో ఇంకిద్దరు, నలుగురు సిఐలు పేకాట ఆడుతూ ఉన్నారు. ఈ వీడియో ఎట్లనో బయటకు వచ్చేసింది, ఫుల్ వైరల్ అయింది. భక్తులు ఆగ్రహం ప్రదర్శిస్తున్నారు ఈ వీడియో గురించి. నెటిజన్లు ఫుల్ పంచలు వేసుకుంటూ ఉన్నారు, డ్యూటీ చేయాల్సిన టైంలో మంచిగా పేకాట ఆడుకుంటూ ఉన్నారని. మరికొందరేమో అంటే మరికొందరు నెటిజన్లు ఏమో ఏం పర్లే మన కులపడే ఏంటాడని చెప్పి కొందరు, ఏం పర్లే మన పార్టీ వాడే ఏంటాడని చెప్పి కొందరు పంచులేస్తూ ఉన్నారు. ఏ ప్రభుత్వం అనేది మనం ఏం చేస్తే ఏమంటుంటుందిలే అని చెప్పి వాళ్ళు భావించినట్లున్నారు. అందుకని చెప్పి మంచిగా పేకాట ఆడుతూ సేదా తిరుగుతున్నారు హోటల్లో. ఆడ భక్తులేమో నానా అవస్థలు పడుతూ ఉంటే అని. వీరంటే మన కుల పడే ఉంటాడు, ఏ లేదు మన పార్టీ వాడే ఉంటాడు, ఈ విధంగా జోకులు ఎత్తూ ఉన్నారు. బట్ పోలీసు ఉన్నతాధికారుల దగ్గర కూడా ఈ వీడియో అయితే చేరిందట. అంతర్గతంగా ఏదో విచారణ చేస్తూ ఉన్నారంటున్నారు. మరి వీళ్ళ మీద ఏమైనా చర్యలు తీసుకుంటారేమో తెలియదు. బట్ అయితే ఇదైతే ఫుల్ సర్క్యులేట్ అయింది నెట్టింట అయితే.